గోత్రాలు నామాలు ఇప్పుడు చెప్ చదువుతున్నానండి. సో మిని గోత్రము లక్ష్మీనారాయణ సాయి సూర్య నామధేయము. తర్వాత బ్రహ్మర్షి గోత్రము జి సత్యనారాయణ గారు. మర్కట గోత్రం తటికొండ రాజశేఖర్ గారు. మర్కట గోత్రం తాటికొండ రవికుమార్. పురిపాల గోత్రం మోసలి విష్ణువర్ధన్ రెడ్డి. సిరివెల్ల గోత్రం నవులూరి హనుమంతరావు. బాలభద్ర గోత్రం సాయి కుమార్ కాళహస్తి. సేలంపూరి గోత్రం మనోహర నాయుడు నామం. రాచర్ల గోత్రము కంబపల్లి రవీందర్ గారు. భరద్వాజ గోత్రము కె అచ్యుతవల్లి గారు. తనుగొల్ల గోత్రము సంజీవరెడ్డి. బండపల్లి ఉదయ్ కు సారీ కమండల మహాముని గోత్రం బండపల్లి ఉదయ్ కుమార్ గారు. అంబారిషి గోత్రం మహేష్ భైరి గారు. నాగేంద్ర గోత్రం సుఖాషి కిరణ్ కుమార్ గారు. నాగుల గోత్రం హరీష్ గారు. విశ్వామిత్ర గోత్రం వెంకట సత్యనారాయణ మాలతి గారు. జానాకుల గోత్రం గంగుమల్ల నాగేంద్ర కొండ గారు. అముదాల గోత్రం సురేందర్ రెడ్డి గారు. గడ్డం గోత్రం వేణుగోపాల్ గారు. గ్రంథిశిలా గోత్రం వీర వెంకట సత్యనారాయణ మూర్తి గారు. కౌండిన్య గోత్రం ప్రవీణ్ కుమార్ గారు. నాబిల్ల గోత్రం సత్యదత్త మణి మాణిక్యాలరావు గారు. కౌండిన్య గోత్రం పబ్బా కిరణ్ కుమార్ గారు. కనుగుల గోత్రం గుగ్గిళ్ళ మంజునాథ్ రెడ్డి గారు. ఎమిల ఎంపిలాకు గోత్రం రేగట్టుపల్లి కళ్యాణ్ రెడ్డి గారు. రవిచెట్టు గోత్రం మేక భయపురెడ్డి గారు. అనుషోళ్ళ గోత్రం పెదనోళ్ళ బలరవి దీప్ గారు. మార్కండేయ గోత్రం కోటేశ్వర వెంకట కోటేశ్వరరావు గారు. కాశ్యప కాశ్యపస గోత్రం పలప పలపర్తి ఆదిశేష సాయి గారు. అక్షింతల గోత్రం బయ్య అరవింద్ గారు. ఎప్పల్ల గోత్రం ముఖేష్ రావు తంద్రా గారు. ఆరుట్ల గోత్రం విక్రమ్ పూసుకూరు గారు. అచ్యుత గోత్రం ఎర్రోళ్ళ చైతన్య ప్రకాష్ గారు. జానాకుల గోత్రం అరుంధతి అండ్ అప్పారావు గారు. పడిప పైడిపాల గోత్రం మద్దుల మదన్ కుమార్ గారు. మేడిపల్ల గోత్రం హరీష్ దోనెపూడి గారు. పసుపునీల గోత్రం యాలావర్తి సాంబశివరావు గారు. ఎడురిళ్ళ గోత్రం సంగటి పురుషోత్తం రెడ్డి గారు. పిల్లెందల గోత్రం రాఘవేంద్ర గారు. మాణిక్యాల గోత్రం వెంకటస్వామి గారు. వీళ్ళ గోత్రం లేదండి. బడుగు రత్నకుమారి అండ్ క్రిస్టఫర్.
బడుగు మరియా ప్రకాష్, వీళ్ళు క్రిస్టియన్స్ అండి. అక్షింతల గోత్రం బయ్యా అరవింద్ గారు. శ్రీవత్సవ గోత్రం కేఎస్ సాయి కృష్ణ ప్రసాద్ గారు. సురివిల్లల గోత్రం మధుగని సతీష్ యాదవ్ గారు. అక్షంతల గోత్రం మాకు గణేష్ గారు. అక్షంతల గోత్రం లోకేష్ సారీ శివగోత్రం లోకేష్ గారు. మినిగోత్రం లక్ష్మీనారాయణ గారు. మినిగోత్రం సాయి సూర్య గారు. పామిడిపల్ల గోత్రం అమ్ముల వరలక్ష్మి గారు. Devana గోత్రోద్భవస్య వెంకట విష్ణు భార్గవ నామధేయస్య సహకుటుంబానాం నామధేయస్య సహకుటుంబానాం పుత్రపౌత్ర కట్ చేయి. ఏష ఇతం ప్రతిమం సర్వగోత్రోద్భవస్య సర్వనామధేయస్య సర్వపాప శాంతిపూర్ సర్వపాప సంచితపాప నివారణార్థం సర్వోన్నతి లాభార్థం సమస్త లగ్నదోష రాహుదోష రాశిదోష పాపగ్రహదోష గణదోష కుజదోష సర్వగ్రహదోష సర్వచండాలదోష సర్వసమస్తదోష రుణపీడ శత్రుబాధ శత్రుపీడ నివారణార్థం శ్రీ కుజగ్రహ అధిష్టాత్రి దశ భగలాముఖీ దేవ్యై మనఃపూర్వక శాంతిపూర్వక ఏతత్ పూజ సాగుబలి కుక్కూటబలి కపోతబలి కూష్మాండబలి జంబీరబలి సర్వబలిం సమర్పయామి. హోమ హోమాంగాది విధిం కరిష్యే. నీలపర్వతం దేవి జగన్మాత. ఏతే గంధపుష్పే విశ్వేశ్వరాయ విశ్వపురుషాయ నమో నారాయణాయ నమో నమః. ఏతే గంధపుష్పే గణనాం తాం గణపతిభ్యాం హవామహే తిమిరావహో నిధిపతిభ్యాం హవామహే నిధిపతిభ్యాం విఘ్నేశ్వరాయ విఘ్నాధిపతయే నమో నమః. సర్వవిఘ్నాయ విఘ్ననాశాయ సర్వకులానాం హేతవే పార్వతీ ప్రియపుత్రాయ గణేశాయ నమో నమః. ఏదే గంధపుష్పే శ్రీ సూర్యాయ నమో నమః. ఏదే గంధపుష్పే నవగ్రహ అష్టదిక్పాలకాయ నమో నమః. ఏదే గంధపుష్పే ఋషి ఇంద్రాది అష్టదిక్పాలకాయ నమో నమః. ఏదే గంధపుష్పే ఋషిపత్నిభ్యాం నమో నమః. ఏతే గంధపుష్పే దుర్గాదేవ్యై నమో నమః. ఏతే గంధపుష్పే అంబే అంబికే అంబాలికే నమో నమః. ఏతే గంధపుష్పే శివకూటభ్యం పార్వతీ సుబ్రహ్మణ్య భైరవ రుద్రాయ నమో నమః. ఏష ఏతే గంధపుష్పే లక్ష్మీ జయ విజయ సర్వజాతి సర్పజాతి సతి సమేత నమో నమః. ఏతే గంధపుష్పే బ్రహ్మదేవ్యై నమో నమః. ఏతే గంధపుష్పే సరస్వతీదేవ్యై నమో నమః. మహిషాసురమర్దిని మహామాయే చాముండే ముండమాలే ప్రచండ చండికే ఉగ్రతారే ఏకజటాతారే దేహి మే దేహి పరమేశ్వరి. ఏతే గంధపుష్పే నమ శివాయ నమో నమః. ఏతే గంధపుష్పే శివాయో శాంతాయో కాలనేత్రే హేతవే నివేదాని సన్మాన సాంగత్య పరమేశ్వర. ఏతే గంధపుష్పే కామాఖ్యాదేవ్యై నమో నమః.
కామాఖ్యవరదే దేవి నీలపర్వతవాసిని త్వం దేవి జగన్మాత యోనిముద్రే నమోస్తుతే. గుప్తదుర్గే మహాభాగే గుప్త పాప ప్రణాశిని తప్త జన్మ ఇదం పాపం పాహి మాం శరణాగత శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే.